ముకుంద జ్యువెల్లర్స్ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ ఇప్పుడు కూకట్పల్లి, కొత్తపేట, సోమాజిగూడ మరియు ఖమ్మంలో.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, చిన్నపిల్లలకి సంబంధించి ఏదైనా స్టోరీ ఉంటే చెప్పుకుందాం రమగారు ఈరోజు మనం.
లాస్ట్ టైం మనం ఎలుగుబంటి కథ చెప్పాం కదా.
అవునవును.
చిన్నదంటే ఇది ఒక 4-5 ఏళ్ల పిల్లలకి చెప్పచ్చు. ఈ కథ ఒక బుక్ కూడా ఉండేది ఇదివరకు, చాలా కాలం క్రితం చూశాను నేను. ఎక్కడైనా దొరికితే బుక్ చూపిస్తే ఇంకా ఎక్కువ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. చిన్న కథ చెప్తూ ఉండొచ్చు అప్పుడప్పుడు. మా చిన్నప్పుడు మేము కోతి కథ, కుక్క కథ చెప్తుండేవాళ్ళం, అట్లాంటి కథ అనమాట ఇది. ఒక పెద్ద చెరువు పక్కన 2-3 పెద్ద పెద్ద చెట్లు ఉండేవట. అయితే ఈ చెరువులో రకరకాల చేపలు అవి ఇవి ఉంటుండేవి. ఒకరోజు ఒక కుర్రాడు ఆ చెరువు పక్క నుంచి నడిచి వెళ్తుంటే ఒక గుడ్డు, ఎగ్ కనపడింది అనమాట. కనపడితే వాడు ఏం చేశాడు, అయ్యో ఏ బర్డ్ పెట్టింది గుడ్డు, ఇక్కడ పడిపోయింది అని చెప్పి ఆ గుడ్డు చేతిలోకి తీసుకున్నాడు. కొంచెం పెద్ద గుడ్డు. వెతికాడు, అటు ఇటు వెతికితే ఈ పై దగ్గర చెరువు పక్కన దగ్గరలో ఉన్న 2-3 చెట్ల మీద ఒక దాని మీద అసలు ఏం గూడు లేవు, ఒకే ఒక దాని మీద ఒక పక్షి గూడు కనపడింది. వీడేమనుకున్నాడు, పక్షి పాపం గుడ్డు పెట్టింది, అది పడిపోయి ఉంటుంది కింద, పగలకుండా ఉంది, పైనుంచి కింద పడితే గుడ్లు పగిలిపోతుంటాయి. మామూలుగా చెట్ల మీద గూళ్ళు పెడతాయా పక్షులు, పెడుతూ ఉంటాయి. ఏ గాలికో కదిలి పడిపోయి కొన్ని గుడ్లు పగిలిపోతాయి, 1-2 మిగులుతూ ఉంటాయి వాటికి. సరే వీడు ఏం చేశాడు, ఆ చెట్టెక్కి అలాగా ఆ గుడ్డును తీసుకెళ్ళి ఆ గూట్లో పెట్టాడు. పెట్టి వాడి దారిని వాడు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతే ఆ గూడు పెట్టినవి 2 పక్షులు, సుమారుగా అంతంత బర్డ్స్ అన్నమాట.
ఓ.
అవి సాయంకాలం గూడు కట్టుకున్నాయి. అంటే గుడ్లు పెట్టడం కోసం ముందు గూడు కట్టుకుంటాయి, వాటి లెక్క అది. గూడు ఏర్పరచుకున్న తర్వాత గుడ్డు పెడతాయి అన్నమాట. సరే ఈ గూట్లో ఉన్న గుడ్డును చూసి ఆశ్చర్యపోయింది, ఇదేమిటి, ఇది ఎక్కడి నుంచి వచ్చింది అని ఆశ్చర్యపోయింది. ఆశ్చర్యపోయిన పక్షులు ఏంటంటే గుడ్లని కనపడితే వాటిని పొదుగుతాయి. వాటి గుడ్లు అవి పెట్టుకున్న ప్లేస్లో ఓ గుడ్డు కనుక కనపడితే పొదుగుతాయి. అందుకని కోయిలలు కాకుల గూట్లలోనే గుడ్లు పెడతాయట.
గుడ్లు పెడతాయి. అవునవును.
కోయిలకి గూడు కట్టుకునే ప్రాక్టీస్ చేతకాక అంటే కావాలని కాదు, వాటికి రాదు. ఈ రెడీగా ఉన్న కాకి గూట్లు అంటే అవి కూడా అలాంటి పుల్లల గూళ్ళే పెట్టుకుంటాయి అనమాట. మనం చూడండి, పిచ్చుకలు ఒక రకమైన గూడు కడుతుంది, కాకి ఒక రకమైన గూడు, తర్వాత ఈ చిన్న చిన్న వంజర పక్షులు అవి ఉంటాయి, చిన్న పొన్నవి, అవి ఇట్లాగా వేళ్లాడే గూళ్ళు కట్టుకుంటాయి వాటి తరహాని బట్టి.
అవును.
ఇప్పుడు కోయిల కాకి ఒకటే రకం తరహా, ఎండు పుల్లలతోటి గూట్లు పెట్టుకునే లక్షణం అనమాట. ఆ ఎండు పుల్లల గూడు కనపడంగానే ఈ కాకి గూట్లోనే కోయిల కూడా తన గుడ్లు పెట్టేస్తుంది ఏదో ఒక టైంలో వచ్చేసి, కాకులు లేనప్పుడు చూసి.
పెట్టేస్తుంది.
ఆ 4 గుడ్లు 5 గుడ్లు ఉంటే ఇవి నావి కావు అనే జ్ఞానం కాకి ఉండదు. నేను ఒకటే పెట్టాను, ఇక్కడ 2 ఎందుకున్నాయి అలా ఆలోచించడం రాదనమాట. ఆ జాతికి లేదు, భగవంతుడు ఆ తెలివి పెట్టాల దానికి. ఆ ఉన్న గుడ్ల నీ మీద కూర్చుని పొదిగేస్తాయి, అన్నీ పిల్లలు అవుతాయి, రోజు ఆహారం తెచ్చి పెడతాయి. కొన్నాళ్ళ తర్వాత కూత మొదలు పెడతాయి. కాకి కాక అంటుంది, కోయిల కూకు అంటుంది. కాకి కూకి డిఫరెన్స్ ఉంది కదా, ఇలా మధ్యలో బోళ్ళని అక్షరాలు ఉన్నాయి. ఈ డిఫరెన్స్ రాగానే ఇది మన పిల్ల కాదని కాకులు ఏం చేస్తాయంటే కోయిల పిల్లని బయటికి తరిమేస్తాయి.
హుహు.
తరిమేస్తాయి, తమ దగ్గరికి రానివ్వవు. వాటి దారిన అవి ఎగరటం నేర్చుకుంటే మెల్లిగా వెళ్ళిపోతాయి అన్నమాట. అట్లా ఈ తమ గూట్లో వచ్చినటువంటి ఈ గుడ్డును చూసి ఈ పక్షులు ఏమనుకున్నాయంటే, సరే గూడు రెడీగా ఉంది కదా అని ఆ గుడ్డు మీద, మామూలుగా గుడ్డు పొదకాలంటే బర్డ్ ఏం చేయాలి, దాని మీద కూర్చోవాలి.
హ్మ్.
ఈ ఒక బర్డ్ కూర్చుంటే అది ఆ గుడ్డుకి సరిపోతుంది, పెద్దది ఇంత గుడ్డు. రెండు బర్డ్స్ కూర్చునేవి దాని మీద, దాన్ని పొదగడానికి. దానికి హీట్ ఇవ్వాలి కదా, హీట్ ఇస్తే క్రమంగా లోపల ఎంబ్రియో మెల్లిగా పిల్లగా రూపాంతరం చెంది ఆ గుడ్డును పగలగొట్టుకుని వస్తుంది. మీరు ఇవన్నీ కథలో భాగంగా చెప్పాలి పిల్లలకి, అందుకని ఇంత వివరంగా చెప్తున్నాను అనమాట.
అవును.
సరే, రెండు పిట్టలు ఆ గూడు మీద కూర్చుని, ఆ గుడ్డు మీద కూర్చునేవి, కూర్చుని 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 ఎన్నాళ్ళు కూర్చున్నా ఆ గుడ్డు పగలదే.
హ్మ్.
బోలెడు రోజులకి చివరికి ఒక రోజు టక్కు టక్కు సౌండ్ వచ్చింది. సౌండ్ వస్తే ఇది పగులుతోంది అంటే బేబీ బయటకు వస్తుంది. రెండు బాగా మంచి ఉత్సాహం వచ్చినాయి, ఆనందించేసినాయి. సరే ఏం చేశారు, ఒక పూట అంతా చూసే అది లోపల నుంచి టక్ టక్ అంటుంది కానీ బయటకు వచ్చే ప్రయత్నం చేయట్లే.
ఆ!
ఇవి రెండు ఏమనుకున్నాయి, ఓహో మన పిల్లకి బాగా రావట్లేదు, మనమే దీనికి హెల్ప్ చేద్దామని చెరో పక్క నుంచి టక్కు బయట నుంచి కొట్టినాయి కొద్ది కొద్దిగా. అది కొట్టి ఇవి కొట్టి మొత్తానికి ఆ బ్రహ్మాండమైన గుడ్డు పగిలి అందులో నుంచి ఒక పిల్ల బయటకు వచ్చింది.
ఆ!
ఈ వచ్చిన పిల్లని చూసి పక్షులు రెండు అలా అయిపోయి, ఏమిటి ఇది ఇలా ఉంది అని ఆ లోపల నుంచి ఒక క్రోకడాయిల్ పిల్ల వచ్చింది బయటికి, ఇంతుంది.
ఓహ్!
ఆ పిల్ల ఏమిటో వీటికి తెలీదు.
ఆ!
సరే మన బేబీ, మన గుడ్డు, మన గూడు కాబట్టి ఏం చేసినాయి, క్రోకడాయిల్ పిల్ల ఆ అని నోరు తెచ్చుకుంది, ఆకలిస్తుంది దానికి, పుట్టంగానే ఆకలిస్తుంది కదా.
ఆ!
అక్కడి నుంచి ఈ పక్షులు రెండు పరిగెత్తినాయి, ఏదో ఫుడ్ పట్టుకొచ్చి పెట్టినాయి.
ఆ!
పెడితే మామూలుగా పక్షి పిల్ల ఇంత ఉంటుంది, పక్షి పిల్లలకే చాలా ఆకలి ఎక్కువ. మీరు గమనించండి, కోళ్ళు ఆ తర్వాత ఏమో ఈ కాకి గుళ్ళు, పావురాళ్ళు అవి గుడ్లు పెడతాయి. ఆ పిల్లలు ఎప్పుడు కిచా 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 అని ఆహారం కోసం అడుగుతూనే ఉంటాయి, అరుస్తుంటాయి.
ఆ! అవును. అరుస్తూనే ఉంటాయి.
ఎందుకంటే పక్షి పిల్లగా ఉన్నప్పుడు ఎక్కువ ఆకలి ఉంటుంది వాటికి.
ఆహా!
గుడ్డు లోపల నుంచి ఆ గుడ్డు రూపం దాల్చి బయటకు వస్తుంది కదా, దానికి ఇంకోలా ఆహారం తీసుకోవటం రాదు. ఈ తల్లి ముందు పెట్టిన ఆహారంతో అది పెరిగి దాని రెక్కలు బలము అన్నీ రావాలి. ఇక తెరిచిన నోరు అలా తెరుచుకుని అలాగే ఉంటాయి అవి, పెడుతూ ఉండటమే అనమాట.
ఓకే.
ఎంతసేపు ఫుడ్ తేవా పెట్ట తల్లిదండ్రి తినేదే ఉండదు, ఆ పిల్లల్ని పెంచడంలోనే ఉంటాయి అవి. ఈ ఉన్న మొసలి పిల్లకి, క్రొకడాయిల్ పిల్లకి మామూలు ఆకలి కాదు, దాని ఆకలి పక్షులు తీర్చలేవు.
ఆ!
ఇవి రెండు పరిగెత్తి పరిగెత్తి అవి తెచ్చి ఇవి తెచ్చి అమ్మా నాన్న ఇద్దరు నీరసం వచ్చేసేది వాటికి. ఎన్ని తెచ్చిపెట్టినా అది మళ్ళీ నోరు తెరిచేది, గుటుకుమని మింగేసి. ఏం పెట్టినా పురుగు, ఇంత పురుగు తెస్తే ఇంత క్రొకడైల్ పిల్లకి ఏం సరిపోతుంది, దానికి ఆ మాత్రం మాంసం కావాలి.
<laughs> ఏం సరిపోతుంది? ఆ!
ఇవి ఎన్ని పురుగులు ఎన్ని ఇవి తెస్తే ఇది సరిపోతుంది. ఇక ట్విక్స్ తెచ్చి చిన్న చిన్న చిగురాకులు తెచ్చి పెట్టేవి పక్షి పిల్లలు పెడతాయి. అక్కడి నుంచి చీమలు, ఆ చుట్టుపక్కల ఉన్న చెట్ల దగ్గర ఉన్న అన్ని రకాల జంతుజాలాన్ని చిన్న పన్న బట్టి తెచ్చిపెట్టినాయి దానికి.
హ్మ్.
ఇక తిన్నది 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 మొత్తానికి అది గూడు పట్టకుండా బాగా ఆమాత్రమైంది. అయ్యాక వీళ్ళిద్దరేమంటే మన బడ్డీ పెద్దవాడైపోయాడు, పెద్ద అయింది, ఇక దీనికి ఎగరటం నేర్పించాలి. ఇంక వీటిని దీన్ని పోషించలేరు, వీళ్ళ వల్ల కావటం లేదు, మన వల్ల కావట్లేదు, దీనికి ఎగరటం నేర్పిస్తే దాని ఆహారం అదే సంపాదించుకుంటుందని ఈ అమ్మ నాన్న పక్షులు రెండు దానికి ఎగరటం నేర్పించడానికి పూనుకున్నాయి.
ఆ!
ఎగరాలి అంటే ఏమిటి ఎగురుతుంది, దానికి రెక్కలేవి? ఇవి రెండు ఎలా ఎగరటమో చూపిస్తాయి. ఒకళ్ళు ఎగిరిపోతూ పడిపోతుంటే రెండో వాళ్ళు పట్టుకుని చూపిస్తాయి. బోలెడు అదే ప్రాక్టికల్స్ చేసినాయి.
ఎలాగైనా ఈ ముందు చేతులు కదిపి బడ్డీ ట్రై చెయ్యి ట్రై చెయ్యి అని ఆ బాగా తరిమేవి ఆ మొసలిని. ఏం తరిమినా దానికి రాదు,
దాని జాతి లక్షణం కాదు కదా.
దాని లక్షణం కాదు కదా. కొన్నాళ్ళకి ఆ గూడు పట్టకుండా అది ఇంత బాగా పొడుగ్గా అయిపోయింది, గూడు ఇంత మొసలి ఇంత పొడుగు.
ఆ!
దాని ఆహారం అందించలేక వీళ్ళకి దుంప తెగిపోయేది. పక్షులు రెండు చిక్కి శల్యమైపోయినాయి. అక్కడి నుంచి ఒకరోజు సీరియస్గా చెప్పినాయి అనమాట, ఇక నీతోటి మా వల్ల కాదు, నువ్వు ప్రయత్నం చెయ్యాలి, నీ అంతటి నువ్వు ఫుడ్ సంపాదించుకోవాలి, అమ్మా నాన్న చిక్కిపోతే వీళ్ళకి నెక్స్ట్ మేట్ టైం కూడా వచ్చేసింది.
ఆ!
ఈ మొసలి వీళ్ళని వదలదు, దానికి రాదు. మరి అక్కడి నుంచి ఏం చేయాలో దానికి తెలియదు. అక్కడి నుంచి ఏమైంది, ఒకరోజు సీరియస్గా రెండు కలిసి దాన్ని పైకి లేవదీసినాయి అది కష్టం మీద. ఇలాగే ఎగరాలి నువ్వు ఎగరమని రెక్కలు కదపడానికి, అంటే ముందు కాళ్ళు రెండు చేతులు కదిపించడానికి ప్రయత్నం చేసింది. చేసేసరికి అలా ఏమైంది, ఈ క్రమంలో ఇది కాస్త వీళ్ళ కాళ్ళ నుంచి పట్టు తప్పిపోయి ఆ పక్కన ఉన్న చెరువులో ఢామని పడిపోయింది చెరువులో.
ఓహ్!
పడంగానే అది యమా స్పీడ్గా కాళ్ళు చేతులు, అంటే ముందు కాళ్ళు వెనక కాళ్ళు కదుపుతూ రయ్యమని నీటిలోకి వెళ్ళిపోయింది.
<chuckles>
వీటికి ఒక క్షణం అయ్యేసరికి పిల్ల మునిగిపోయిందని లబోదిబోమని ఏడ్చినాయి. కానీ ఒక నిమిషం అయ్యాక వాటికి అర్థమైంది అది అందులో ఈత్తోంది అని నీళ్ళల్లో.
ఓహ్!
అక్కడి నుంచి ఆ చివరికి వెళ్ళింది, ఈ చివరికి వచ్చింది. మొసలి అటు ఇటు తిరిగేస్తుంటే వీటికి సంతోషం వచ్చేస్తుంది అనమాట రెండు పక్షులకి. హాయ్ మన పిల్ల చక్కగా ఎలాగైనా సరే స్విమ్మింగ్ చేసేస్తుంది, ఎలాగోలాగా దాని భోజనం అది సంపాదించుకుంటుందని పరమానందంగా కళ్ళనీళ్ళు తుడుచుకుని ఈ రెండు పక్షులు చెట్టు మీద కూర్చున్నాయి.
స్విమ్మింగ్ చేస్తూ.
మిగిలిన పక్షులకి చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ఇది వీళ్ళ పిల్ల కాదని, ఇవి అనవసరంగా ప్రయాసపడుతున్నాయని తెలుసు, కానీ ఎక్స్ప్రెస్ చేయడానికి మనుషులు కాదు కదా, దాంతో వీళ్ళు ఏమీ చెప్పలేకపోయారు.
హ్మ్. హ్మ్.
చూస్తున్నాయన్నమాట అన్ని. ఆ నీళ్ళలోకి వెళ్ళిన మొసలి వీళ్ళు ఎవరో కూడా దానికి గుర్తులేదు, దాని దారి దాందే. ఇంకా మనుషుల్లో ఇది ఉండదు.
హ్మ్.
మనుషుల్లో మనం ఒక పిల్లని ఎక్కడి నుంచైనా తెచ్చి పెంచుకున్నాం అనుకోండి, ఆ పిల్ల మనదిగానే ఉండిపోతుంది. ఒక చిన్న పాపను తెచ్చుకున్నాము, ఆ పిల్ల మనదైపోతుంది, మనమే దాని వాళ్ళమైపోతాం.
అవును.
కానీ జాతి మారేసరికి దాన్ని అది వేరు ఇది వేరు, జాతులు వేరైతే మారిపోతాం కదా. ఇలాంటి కథలు పిల్లలకి ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. దీనికి స్టోరీకి సంబంధించిన ఒక స్టోరీ బుక్ కూడా ఉండాలి. పేరు కూడా నాకు గుర్తులేదు జయ, ఏదో పిల్లల కథ ఎన్నాళ్ళు అయింది ఆ పుస్తకం నేను చూసి.
ఓకే.
స్టోరీ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. చిచ్చి పిల్లలు ఎవరైనా వస్తే వాళ్ళకి చెప్తుంటాను నేను, ఆసక్తికరంగా ఉంటుంది.
ఓకే.
ఈ పిల్లలకి చెప్పేటప్పుడు మీరు బర్డ్స్ వాటి తలకు గూళ్ళు నెస్ట్లు అవి చూపిస్తే రకరకాల గూళ్ళని వాటిని చూపిస్తూ ఉంటే తెలుస్తుందన్నమాట పిల్లలకి.
ఆ! కొంత ఇన్ఫర్మేషన్ కూడా మనం అందించొచ్చు పిల్లలకి.
కొత్త ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు, పక్షి గూళ్ళని వాటిని తెలుసుకుంటారు. చిన్నపిల్లలకి ఒక 5-6 ఏళ్ల పిల్లలకి ఇలా చెప్పచ్చు. మంచి కథ, ఇంట్రెస్టింగ్గా ఉంది కదా.
చాలా బావుంది కూడా స్టోరీ. ఓకే రమ్మగారు. నెక్స్ట్ స్టోరీలో మళ్ళీ కలుద్దామండి.
ఓకే జయ.